హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి పూర్వజన్మంలో ఎవరు? జననం కథ ఏమిటి? వివరంగా తెలుసుకుందాం. హనుమంతుడి తల్లి అయిన అంజన హిందూ పురాణాలలో ముఖ్యంగా రామాయణంలో ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆమె కథ యొక్క వివరణాత్మకంగా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. దైవిక మూలాలు. అంజనాదేవి తరచుగా వానరరాజు వాయుదేవుడు కుమార్తెగా మరియు అంజనా అనే దివ్య వనదేవతగా వర్ణిస్తారు. ఆమె వంశము ముఖ్యమైనది, ఎందుకంటే అది ఆమె శక్తివంతమైన దైవికమైన జీవులతో కలిపి ఉన్నది. అంజనాదేవి తపస్సు. వివిధ గ్రంథాల ప్రకారం అంజనాదేవి మొదట్లో ఒక అందమైన దివ్య వనదేవత. ఆమెపై భూమిపై కోతిగా జన్మించాలని శపించబడింది. దాని యొక్క కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ శ్రీరాముడు కొలువై ఉంటాడో, ఎక్కడ ఆయన నామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఆయన మించిన భక్తుడు లేడంటూ రామచంద్రుడు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న భాగ్యశాలి హనుమంతుడు. అలాంటి హనుమంతుడి జన్మ వృత్తాంతానికి కారణమైన ఆ అంజనాదేవి యొక్క కథ ఏమిటి, ఆమె ఎవరు, పూర్వజన్మంలో ఎవరు అనేది వివరంగా తెలుసుకుందాం. ఒక్కసారి దేవలోకంలో ఇంద్రాది దేవతలు కొలువు తీరి ఉండగా పుంజికస్థల అనే అప్సరస బృహస్పతితో పరిహాసమాడబోయింది. ఆమె చేష్టలకు ఆగ్రహించిన బృహస్పతి భూలోకాన వానరస్త్రీగా జన్మించమని శపించాడు. తీవ్రమైన ఆందోళనకు లోనైన ఆమె శాప విమోచనము ఇవ్వమంటూ కన్నీళ్లతో ప్రాధేయపడింది. అప్పుడు బృహస్పతి దయామయుడై ఆమెకు శాప విమోచనము కారణము ఎలా పొందగలదో వివరంగా తెలుపుతాడు. కారణ జన్ముడైన వానర వీరుడికి జన్మనిచ్చిన తర్వాత ఆమె తిరిగి దేవలోకానికి చేరుకోవచ్చునంటూ ఆయన అనుగ్రహించాడు. దాంతో పుంజికస్థల భూలోకాన అంజనాదేవిగా జన్మించి కాలక్రమంలో కేసరి అనే వానరుణ్ణి వివాహమాడింది. అంజనా లేదా అంజనా, అంజలి అని కూడా పిలుస్తారు. ఈమె వానరుడైన కుంజరుడి కూతురు, కేసరి భార్య. ఈమెకు వాయుదేవుడు అంశతో హనుమంతుడు జన్మించాడు. ఈమె హిందూ ఇతిహాస్యం రామాయణ ప్రధాన పాత్రలో ఒకరు. ఆమె వచనంతో కిష్కింద నివాసి అని చెప్పబడి ఉంది. పురాణం కథనము ప్రకారము అంజన పుంజికస్థల అనే అప్సరస ఆమె యొక్క ఋషి శాపం కారణంగా భూమిపై వానరుడు యువరాణిగా జన్మించింది. అంజన వానర అధిపతి అయి ఆమె వివాహం బృహస్పతి కుమారుడైన కేసరితో జరిగింది.
అంజనుని హనుమంతుని తల్లి. అంజన కొడుకు కావడంతో హనుమంతుణ్ణి ఆంజనేయ లేదా ఆంజనేయుడు, అంజనీపుత్ర అని పేర్లతో కూడా పిలుస్తారు. హనుమంతుని పుట్టుక గురించి అనేక పురాణాలు ఉన్నాయి. ఏకనాథుని భావార్థ రామాయణంలో అంజన వాయుదేవుణ్ణి పూజిస్తున్నప్పుడు అయోధ్యరాజు దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం చేస్తున్నాడని పేర్కొంది. తత్ఫలితంగా అతను తన ముగ్గురు భార్యలను పంచుకోవడానికి కొంత పవిత్రమైన పాయసము అందుకుంటాడు. ఇది రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుల జన్మలకు కారణమవుతుంది. దైవిక శాసనం ప్రకారం అంజన తన పూజలో నిమగ్నమై ఉన్న అడవిపై ఎగురుతున్నప్పుడు ఒక గాలిపటం ఆ పాయస భాగాన్ని లాక్కొని పడిపోయింది. వాయుగాలి యొక్క హిందూ దేవత పడిపోతున్న పాయసం దాన్ని తిని అంజన చాచిన చేతులకు అందించాడు. ఫలితంగా ఆమెకు హనుమంతుడు జన్మించాడు. అంజనా కేసరి వాయు తమ బిడ్డగా పుట్టించమని తీవ్ర ప్రార్థన చేశారు. వారి భక్తితో సంతోషించిన వాయుదేవుడు కోరిన వరాన్ని ప్రసాదిస్తాడు. శైవులు తరచుగా హనుమంతుణ్ణి శివుని యొక్క 11వ రుద్రావతారంగా కూడా భావిస్తారు. అంజనాదేవి గురించి మరి ఒక పురాణం కూడా ఉంది. విచిత్ర రామాయణంలో అంజన పుట్టుక గురించి ఒక వింత కథ ఉంది. అంజన అహల్య గౌతమముని కుమార్తె అని ఒక్కనాడు గౌతముడు లేని సమయంలో సూర్యుడు అహల్య వద్దకు వచ్చాడట. ఆ తేజానికి అంజన చూపు కోల్పోయింది. తర్వాత అహల్యకు సూర్యుని వలన ఒక కుమారుడు కలిగాడు. కొన్నాళ్ళకు ఆమె మరి యొక్క కుమారుడు కలిగాడు. ఓ రోజు గౌతముడు కుమారులను ఎత్తుకొని కూతుర్ని నడిపించుకొని సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటే అంజనా, నీ కూతుర్ని నడిపించి పరుల బిడ్డల్ని ఎత్తుకుంటావా అన్నదట. దాంతో గౌతముడు సందేహించి, మీరు పరుల బిడ్డలైతే మీ ముఖాలు వానరుల ముఖాలు అగుగా కాని శపించి వారిని సముద్రంలోకి తోసేశాడు. ఆ పిల్లలే వాలి సుగ్రీవులైనారని తన గుట్టు బయటపెట్టినది కనుక అహల్య అంజనను నీయందు వానరుడు జన్మించునని శపించనని విచిత్ర రామాయణంలో ఉంది. ఇక హిమాచల్ ప్రదేశ్లో అంజనా దేవతను కుటుంబ దేవతగా పూజిస్తారు, అంటే కులదేవతగా పూజిస్తారు. ధర్మశాల సమీపంలోని మసేరాలో ఆమెకు అంకితం చేయబడిన ఒక ఆలయం ఉంది. అంజనాదేవి ఒక్కసారి వచ్చి అక్కడ కొంతకాలం ఉండిపోయిద్దని ప్రతీతి. ఇది తెలుసుకున్న స్థానికులలో ఒకరు ఆమె ఇష్టానికి విరుద్ధంగా ఇతర గ్రామస్తులకు ఆమె నిజ స్వరూపాన్ని వెల్లడించాడు. ఆ గ్రామస్తుణ్ణి రాతిగా మార్చి ఆమె వెంటనే వెళ్ళిపోయింది. అది ఆమె గుడి బయట ఇప్పటికీ ఉంది. ఆమె వాహనము తేలు. అందుకే విశ్వాసులు తేలుకాటుకు గురైన తర్వాత అంజనాదేవిని పూజిస్తారు.
ఇక సంతానం కోసము ఆమె భక్తితో శివునికి తపస్సు, ఘోరమైన తపస్సు చేస్తుంది.